Praise the Lord everyone. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనల్ని బలపరచాలని ఆశపడుతున్నాడు. అదేంటంటే ఎఫెసీయులకు రాసిన గ్రంథం 1వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసినట్లయితే ఈ వాక్యం ఏం సెలవిస్తుందో ఒకసారి చదువుకుందాం. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగ చేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యము ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారము చేసిన నిర్ణయం చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. ఆమేన్. దేవుడు చెప్తున్నాడు ఈరోజు మనకి, ఆయన మనము ముందుగానే నిర్ణయింపబడి ఈ భూమి మీదకి వచ్చి ఉన్నామండి. హల్లెలూయా. దేవుని యొక్క సంకల్పం చేత మనము ఏర్పరచబడి ఉన్నాం కనుక ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన రక్షకుడుగా అంగీకరించి ఆయన చిత్తానుసారంగా జీవిస్తున్నారో వారితో దేవుడు మాట్లాడుతున్నారండి. క్రీస్తునందు ముందుగా నిరీక్షించినటువంటి మనలను చూసి దేవుడు అంటున్నాడు, మనము ఏం చేయాలంటే తన మహిమకు కీర్తి కలుగ చేయవలెనని. ఆమేన్. మనం జీవించే జీవితం ద్వారా ఆయన నామమునకు మహిమ వస్తుందంట. హల్లెలూయా. ఆయనకి మనము కీర్తి కలుగ చేసేవారి వలె మనం ఉంటామని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పం అంటే మన జీవితంలో ఏది జరిగినా ఆయన చిత్తానుసారంగా జరుగుతుందని మనము గ్రహించాలండి. ఆయన యొక్క జ్ఞానము చేత మనము సమస్తాన్ని మనము ఆయన సంకల్పమును బట్టి జరుగుచున్నదా లేదా అని మనము చూడాలి. మన జీవితంలో ఏం జరుగుతుంది అనేసి మనము దేవుని యందు పరీక్షించుకోవాలి. మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయన సంకల్పం మనల్ని ముందుగానే ఇలా ఈ కుటుంబంలో మనం జన్మించాలి, ఇలా మనం జీవించాలి అనేది దేవుని యొక్క చిత్తం, ఆయన యొక్క సంకల్పం కనుక మనము ఇలా జీవిస్తున్నాం. మనం ఎందుకు ఇలా పుట్టాం, మనం ఎందుకు వేరే కడుపులో పుట్టామని సమ్టైమ్స్ మనమే మనలను నొప్పించుకుంటూ ఉంటాం, మనలో మనమే బాధపడుతూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, మనము అనవసరంగా ఈ భూమి మీదకి రాలేదండి. హల్లెలూయా. ఆయన యొక్క చిత్తానుసారంగా ఆయన సంకల్పములను బట్టి దేవుడు ముందుగానే మనలను ఏర్పరచుకొని ఆయన బిడ్డలుగా మనల్ని ఆయన నిర్ణయించుకొని ఈ భూమి మీద మనల్ని దేవుడు సృష్టించి ఉన్నాడు. కాబట్టి మనం ఎవరంటే ఆయన స్వాస్థ్యం, ఆయన సొత్తుగా మనము ఈ భూమి మీద జీవిస్తున్నాం. ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన మన జీవితంలో ఆయనకి మహిమకరంగా మనం జీవించాలని ఎవరైతే నిర్ణయం తీసుకొని జీవిస్తున్నామో వారు ఎవరంటే ఆయన యొక్క స్వాస్థ్యం అంట. హల్లెలూయా. మనమే ఆయన యొక్క సొత్తని దేవుడు సెలవిస్తున్నాడు.
ఆయన తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించినాడు. ప్రజెంట్ మన సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది దేవునికి తెలుసండి. హల్లెలూయా. ముందుగానే ఈ సిచ్యువేషన్ వస్తుందని దేవుడు ముందుగానే నిర్ణయించున్నాడు. ఇలా ఈ యొక్క మార్గంలో మనం నడవాలని దేవుడు ముందుగానే ఏర్పాటు చేస్తున్నాడు. దేవుడు తన బిడ్డల కొరకు ఏ మేలులు దాచి ఉంచారో అనేది మన కంటికి కనపడలేదు, మన చెవికి గోచరం కాలేదండి, మన హృదయంకు గోచరం కాలేదు, మన చెవికి వినబడలేదు. చెప్తున్నాడు వాక్యానుసారంగా. వాక్యంలో ఎన్నోసార్లు దేవుడు మనల్ని బలపరుస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి మనము గ్రహించాలి. గ్రహించే మనస్సును, అయ్యా, విశ్వసించే హృదయమును మాకు దయచేయమని దేవుని మనము ప్రార్థించగలగాలండి. మన జీవితంలో ఏమి జరిగినా దేవుడి యొక్క చిత్తానుసారంగా జరుగుతున్నదని మనం మొదటగా గ్రహించాలి. ఆయన సంకల్పం బట్టి మనం జీవించాలి. ఆయన యొక్క చిత్తానుసారంగా మనము జీవించేవారుగా ఉండాలి. హల్లెలూయా. ఆయన నామమునకు మహిమ కీర్తి కలుగజేయ విధంగా మనము జీవించాలండి. కాబట్టి మనల్ని ముందుగా తెలుసుకున్న దేవునికి మనము సాక్షిగా, కీర్తికరంగా, ఆయనకి మహిమకరంగా మనము జీవించేవారుగా ఉండాలండి. దేవుడు అదే ఆశపడుతున్నాడు. మన జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుందని మనం సణుగుకుంటూ మన దేవుణ్ణి దుఃఖపరుస్తూ, బాధపరుస్తూ మనం జీవించకూడదు. ఏమి జరిగినా, ఏది జరిగినా ఆయనకు సంకల్పమును బట్టి మనం ముందుకు నడవాలి. ఆయన చిత్తానుసారంగా మనము కొనసాగాలి. ఆయన యొక్క మార్గంలో అది కష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా, ఎంత పోరాటమైనా మనము సహింపగలిగిన దానికంటే ఎక్కువ శోధన దేవుడు మనకు దయచేయడు. కానీ మనం సహింపగలిగిన అంత మాత్రమే దేవుడు మనకు దయచేస్తాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచండి, విశ్వాసంలో చెదిరిపోకండి, హృదయాన్ని దిగులు పడనీయకండి, హృదయంలో విశ్వసించండి. యేసయ్య తన చిత్తానుసారంగా మనల్ని ముందు ఖచ్చితంగా నడిపిస్తాడు. ఆయన ప్రతి మార్గంలో మనకు ఒక ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. హల్లెలూయా. ఒక మేలు, ఒక కీడు తర్వాత ఒక మేలు అనేది దాచి ఉంచి ఉంటాడు. మన జీవితంలో ఒక సమస్య వెనుక ఒక ఆశీర్వాదం అనేది దాచి ఉంచాడని మనము విశ్వసిద్దాం మన హృదయంలో. సరేనా అండి? దేవుడు ఈ వాక్యం ద్వారా దేవుడు మనం బలపరిచినాడు కాబట్టి దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుడి వాక్యం ద్వారా మీ హృదయాన్ని బలపరిచి ఉంటే దేవునికి మీరు ప్రార్థన చేయండి. Thank you Lord. ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచిన విధానం బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నామని ప్రార్థన చేయండి. దేవుడి వాక్యం ద్వారా అనేక హృదయాలు బలపరిచి వారి యొక్క దేవుని తట్టు వారి యొక్క హృదయాలు తిప్పబడును గాక. ఆమేన్. Praise the Lord.